నర్సీపట్నం స్థానిక శ్రీ స్వామి అయ్యప్ప దేవాలయంలో మకర జ్యోతి మహోత్సవాల నిర్వహణకు రంగం సిద్ధమైంది. జనవరి పద్నాలుగో తేదీ నుండి పదహారో తేదీ వరకు మూడు రోజుల పాటు అత్యంత వైభవంగా జరగనున్న ఈ ఉత్సవాల ఏర్పాటును కౌన్సిలర్ చింతకాయల రాజేష్ సోమవారం రాట వేసి లాంఛనంగా ప్రారంభించారు. ఆలయంలో విశేష పూజలు నిర్వహించిన అనంతరం ఉత్సవ పనులకు ముహూర్తపు రాటు వేసి కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రాజేష్ మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి అయ్యప్ప సేవా సంఘం ఆధ్వర్యంలో ప్రతి ఏటా ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తుండడం అభినందనీయమని, భక్తులందరూ ఈ వేడుకల్లో పాల్గొనాలని పిలుపునిచ్చారు.
అందరికీ నమస్కారం అండి. మనం చూస్తే ప్రతి సంవత్సరం మనకి మకర జ్యోతి ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఈ మకర జ్యోతి ఉత్సవాలు ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక వెరైటీగా చేస్తూ ఉంటాం. అలాగే ఈ సంవత్సరం కూడా పద్నాలుగు, పదిహేను, పదహారు ఈ మూడు రోజులు మకర జ్యోతి ఉత్సవాలు జరుగుతున్నాయి. దీనికి కూడా మేము ఏం చేస్తామంటే ఒక రోషన్ లాలు డ్యాన్స్ బేబీ డ్యాన్స్ సన్మానాలు సన్మానాలు వచ్చేసి మన డిఐజీ గారు పవన్ వాక డిఐజీ గారు సత్యనారాయణ గారు, మన మౌర్య భరద్వాజు ఐఏఎస్, కోటి నాగూర్ బాబు గారు, మన సత్యసాయి శ్రీనివాస్ గారు, ధీరజ్ గారు, శ్రీకీర్తిక గారు, వీళ్ళు ముగ్గురు వీళ్ళు ఆరుగురికి సన్మానం చేయడం జరుగుతుందండి. ప్రతి సంవత్సరం వచ్చి ప్రతి సంవత్సరం మన నర్సీపట్నం జనాభా అయి ఉండొచ్చు, లేకపోతే బయట నుంచి కూడా వచ్చిన వాళ్ళు ఉంటారు. బయట నుంచి మన అయ్యప్ప స్వామి గుడి భక్తులు అయిన అయి ఉంటారు. వీళ్ళందరూ వచ్చి ఈసారి కూడా విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. స్వామి శరణం.
స్వామియే శరణమయ్యప్ప. నర్సీపట్నంలో పంతొమ్మిది వందల ఎనభై మూడులో కూడా ఎంతో చక్కగా మాలాధారణ కార్యక్రమాలు కూడా ప్రారంభించడం జరుగుతుంది జరిగింది. మరి దీనికి మూల కారణమైన మా సత్యనారాయణ స్వామి గారు, నేను మరి మరి కొంతమంది స్వాములతో ఎంతో చక్కగా కూడా కార్యక్రమాలు ప్రారంభించడం జరిగింది. తర్వాత అనంతకాలంలోనే మినీ మకర జ్యోతి కార్యక్రమాలు ఎంతో చక్కగా పెట్టడం జరిగింది. అలాగనే మరి ఎంతో చక్కగా మరి మాకు ఈ స్థలము మరి అప్పట్లో అయ్యన్న పాత్రుడు గారు ఎంతో చక్కగా మరి ఈ కార్యక్రమాన్ని ఈ దేవాలయం కట్టడానికి కూడా ఎంతో చక్కగా కృషి చేసి మరి వాళ్ళందరూ కూడా ఎంతో చక్కగా మరి మాకందరికీ కూడా సహాయ సహకారాలు అప్పట్లో అందించారు. తర్వాత తర్వాత మినీ కార్యక్రమం, మినీ మకర జ్యోతి కార్యక్రమం అలాగనే ఎంతో చక్కగా ఎన్టీఆర్ స్టేడియంలో తయారైన తర్వాత మరి ఎంతో చక్కగా మకర జ్యోతి కార్యక్రమాలు తర్వాత మరి వారి తర్వాత మన విజయబాబు గారు అయితేనట్టి, రాజేష్ గారు అయితేనట్టి, మరి వారు మిత్రబృందం అందరూ కూడా కలిపి ఎంతో చక్కగా మకర జ్యోతి కార్యక్రమాలు చేస్తున్నారండి. మరి అయ్యన్నపాత్రుడు గారి దంపతులు, విజయబాబు గారి దంపతులు, మరి అలాగనే రాజేష్ గారి దంపతులు కూడా ఎంతో చక్కగా ఈ కార్యక్రమాలన్నీ కూడా చూస్తూ ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో కూడా చెయ్యాలని రాబోయే మరి యాభై సంవత్సరాలు కూడా ఎంతో చక్కగా మరి మన అయ్యప్ప స్వామి దేవాలయాల్లో మకర జ్యోతి కార్యక్రమాలు కూడా ఎంతో చక్కగా చెయ్యాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.